Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. చిన్న సినిమాకి మంచి రోజులు రాబోతున్నాయి. చిన్న సినిమా కాలరెగరేసుకొని మనము సినిమాలు చేస్తూ ఇదిగో ఇది నా చిన్న సినిమా, కంటెంట్ ఉన్న సినిమా, దమ్ముతో ఉన్న సినిమా అని చెప్పే రోజులు రాబోతున్నాయి. సింపుల్గా చెప్పాలంటే నీ చిన్న సినిమా కోసం క్యూ కట్టే రోజులు రాబోతున్నాయి. సో ఈ దసరా రోజు నుంచి దసరా పండక్కి మొట్టమొదటి చిన్న సినిమా ఈసీలో రిలీజ్ కాబోతోంది. ఆల్రెడీ చాలా సినిమాలు మనకు కమ్యూనికేషన్లకు వచ్చేసాయి. చిన్న సినిమాలు చేసిన ప్రతి ప్రొడ్యూసర్, ప్రతి డైరెక్టర్ ఈసీ కమ్యూనికేషన్లకు వస్తున్నారు. ఎందుకంటే ఈసీ స్టార్ట్ చేసిన ఈ ప్రాసెస్ కొత్త విధానంలో చిన్న సినిమాను రిలీజ్ చేస్తున్నాం. ఫస్ట్ది ఏంటంటే మన చిన్న సినిమాకి వన్స్ ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత ఎటువంటి ఖర్చులు లేకుండా ఆల్మోస్ట్ జీరో స్టేజ్లో సపోర్ట్ అవుతుంది ఈజీ సినిమా. పబ్లిసిటీ, మీరు పబ్లిసిటీ చేయాలంటే ప్రెస్ మీట్లు పెట్టాలి. ప్రెస్ మీట్లు పెట్టాలంటే ఈ పిఆర్ఓ వ్యవస్థలో కొందరు పిఆర్ఓలు చేసే ఈ అతి పనుల వల్ల, వాళ్ళ దందా వల్ల చిన్న ప్రొడ్యూసర్ చితికిపోతున్నాడు. దాని తర్వాత థియేటర్స్కి వెళ్ళాలంటే మీడియేటర్స్ ఉంటారు. మీ థియేటర్ మాట్లాడుకోవాలంటే మీడియేటర్స్ ఉంటారు. మీడియేటర్స్ ఆసాంతం మిమ్మల్ని నాకించేస్తున్నారు. ఈ పద్ధతులు ఏవి లేకుండా, పూర్తిగా ఈ థియేటర్ వ్యవస్థ అనేది లేకుండా డైరెక్ట్గా మన సినిమా థియేటర్ యూట్యూబ్ ఛానల్ అయితే, యూట్యూబ్ ఛానలే సినిమా థియేటర్ అయితే అనే కొత్త విధానంతో కొన్ని వేల థియేటర్స్లో, కొన్ని వేల యూట్యూబ్ ఛానల్స్లో మన సినిమాను రిలీజ్ చేస్తున్నాం. డైరెక్ట్గా ప్రొడ్యూసర్ జేబుకే డబ్బులు వచ్చే కొత్త విధానంతో మనం ముందుకు వెళ్ళబోతున్నాం. ఏ బార్గెట్స్ లేకుండా ఇక చిన్న సినిమా ముందుకు వెళ్ళిపోవాలి. డైరెక్ట్గా సినిమా ఇండస్ట్రీ టు ఆడియన్స్ మధ్యలో ఎవరు ఉండకూడదు. అందువల్లే ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేయడం జరిగింది. మీకు ఒక్క రూపాయి కూడా తగలకుండా సినిమా రిలీజ్లు అయిపోతాయి. డైరెక్ట్గా ప్రొడ్యూసర్ అకౌంట్కే, ఫోన్పేకే, గూగుల్ పేకే డైరెక్ట్గా డబ్బులు పడే ఒక కొత్త ప్రాసెస్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో హ్యాపీగా నా కమ్యూనికేషన్లోకి వచ్చేయండి. ఈ దసరా రోజు నుంచే చిన్న సినిమాలు ఈసీ నుంచి రిలీజ్ కాబోతున్నాయి. ఆల్రెడీ వచ్చిన సినిమాలలో సో ఏది ఫస్ట్ సినిమా మనము రిలీజ్ చేయాలి ఏంటనేది ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం. సో మరోపక్క చేయాల్సింది అంటే మీకు చూస్తున్న ప్రతి టెక్నీషియన్కి, ప్రతి ఆర్టిస్ట్కి, సినిమా ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరికి ఒక యూట్యూబ్ ఛానల్ ఖచ్చితంగా ఉంటుంది, అవునా? మీ యూట్యూబ్ ఛానల్స్ ఇమ్మీడియట్ నాకు లింక్ పంపండి. మనమే ఇక సినిమా ఇండస్ట్రీలో మనమే సైనికులం, మనమే రాజులం. చిన్న సినిమా బతకాలి అంటే మనందరం మనమే సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. సో ప్రతి ప్రాసెస్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ దసరా నుంచే చిన్న సినిమా ప్రతి శుక్రవారం మన థియేటర్స్లో, మన యూట్యూబ్ ఛానల్స్లో రిలీజ్ కాబోతున్నాయి. సో దసరా రోజు నుంచి మొదలుపెట్టే ఈ ప్రాసెస్ ఇక ప్రతి శుక్రవారం ఒక సినిమా ఉండే విధంగా, ప్రతి శుక్రవారం ఎన్ని సినిమాలు రిలీజ్ చేయాలి కంట్రోలింగ్గా, అంటే ఒకటేసారి పది ఇరవై సినిమాలు రిలీజ్ చేసామనుకో దేనికి పెద్ద బజ్ ఉండదు. అందువల్లే కంట్రోల్డ్గా ముందుగానే డేట్ అనౌన్స్మెంట్ చేసి, వన్స్ వాళ్ళు ప్రాసెస్ కంప్లీట్ చేసుకోగానే ఇమ్మీడియట్ డేట్ అనౌన్స్మెంట్ చేసి ఆ డేట్లో, ఆ టైంలో, ఆ సెకండ్లో ఆ సినిమా రిలీజ్ అయిపోతుంది. So my dear family members, ముందుగానే మీ సినిమాలను రెడీ చేసుకోండి. రెడీ చేసుకుని ఈసీకి ముందుగానే కమ్యూనికేషన్లోకి వచ్చేసేయండి. ఆర్డర్ వైజ్ సినిమాలు రిలీజ్ అవుతాయి. దీంట్లో నో రికమెండేషన్స్ అట్ ఆల్. ముందు వస్తే ముందే, వెనక వస్తే వెనకే. ఎంత పెద్దోళ్ళైనా ఎంత చిన్నోళ్ళైనా ఈసీకి ఒకటే రూల్ ఉంటుంది, ఎవరు చెప్పినా వినను. మధ్యలో మీడియేటర్స్, ఈ రికమెండేషన్లు ఇవి ఏవి ఈసీలో పనిచేయవు. తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే. చిన్న సినిమాల విషయానికి వస్తే ఎవరి ఎంత పెద్ద వాళ్ళైనా ఎంత చిన్న వాళ్ళైనా కూడా ఈసీలో రిలీజ్లు ఒకే విధంగానే ఉంటాయి. సో ఎక్కడ కూడా ఇక్కడ మళ్ళా మీడియేటర్స్, మళ్ళా ఎవరో ఎంటర్ అవ్వడం ఏది ఉండదు. వారణాసి సూర్యాన్ని దాటుకొని వెళ్ళాలి ఏదైనా కూడా. సో చిన్న సినిమా బతకాలి అంటే ఇంత స్ట్రాంగ్గా ఉండాలి, ఇంత క్లారిటీగా ఉండాలి. ఇక నుంచి చిన్న సినిమాల హవా ఈసీలో స్టార్ట్ అవుతోంది. దసరా రోజు నుంచే మొట్టమొదటి సినిమా స్టార్ట్ అవుతోంది. దాని తర్వాత కంటిన్యూగా ప్రతి శుక్రవారం సినిమాలు కంటిన్యూగా రిలీజ్ అవుతూనే ఉంటాయి. ప్రొడ్యూసర్గా డబ్బులు వస్తూనే ఉండాలి, సినిమాలు చేస్తూనే ఉండాలి. చిన్న సినిమాల హవా ఎలా ఉంటుందో చూపిద్దాం. సో మీ సినిమాలు ఆల్మోస్ట్ ఎండింగ్ స్టేజ్లో ఉన్న, మధ్యలో ఉన్న, స్టార్ట్ కాబోతున్నా నా కమ్యూనికేషన్లోకి వచ్చేసేయండి. ఇక నుంచి నా కమ్యూనికేషన్లో ఉంటూ స్టార్టింగ్ స్టేజ్లో వచ్చారనుకోండి, నా నుంచి గైడెన్స్ ఉంటుంది. మధ్యలో వచ్చారనుకోండి, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటికి సొల్యూషన్ ఎలా అనేది మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఎండింగ్ స్టేజ్లో ఉన్నారనుకోండి, మీ ఫస్ట్ కాపీ వచ్చేసి రిలీజ్ డేట్ ఎప్పుడు, ఎలా, ఏంటి ప్రాసెస్ అనేది చెప్పడం జరుగుతుంది. చిన్న ప్రాసెస్ ఉంటుంది. ఫార్మేట్ మీకు ఎవరైతే సినిమాలు కంప్లీట్ చేశారో వాళ్ళు నా కమ్యూనికేషన్లోకి వస్తే ఒక చిన్న ఫార్మేట్ ఉంటుంది. ఆ ఫార్మాలిటీస్ మీరు కంప్లీట్ చేసుకునేసి, అంటే మనము లెటర్ ప్యాడ్ ఉంటుంది కదా, మీ బ్యానర్ ఇవన్నీ రిజిస్ట్రేషన్ చేసుకుంటారు కదా, బ్యానర్ లెటర్ ప్యాడ్ రెడీ చేసుకునేసి దాంట్లో మీరు మనం ఇచ్చిన ఫార్మేట్ని మీరు పుష్ చేసి సైన్ పెడితే చాలు. అంటే ఈ సినిమా నుంచి మీ సినిమా రిలీజ్ అవుతుంది అనేది రిటర్నబుల్గా మీరు ప్లాన్ చేసుకుంటే చాలు. దీనికి ఎటువంటి రుసుములు కానీ ఎటువంటి ఫీజులు కానీ ఏవి ఉండవు. జస్ట్ మీ ఫార్మాలిటీ కంప్లీట్ చేసుకునేసి మీరు మీ సినిమాని ఈసీలో హ్యాపీగా రిలీజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం సినిమా రిలీజ్ చేసేటప్పుడు ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో, మెయిన్ ప్రొడ్యూసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోన్పే కావచ్చు, గూగుల్ పే కావచ్చు, క్యూఆర్ కోడ్ సినిమా స్టార్టింగ్ స్టేజ్లోను, ఇంటర్వెల్ టైంలోను, ఎండింగ్ స్టేజ్లోను దాంట్లో వాళ్ళే ఎడిట్ చేసి పంపాల్సి ఉంటుంది. సో అవి చేసి పంపిన తర్వాత సినిమా డైరెక్ట్గా ఈసీలో అప్లోడ్ అవుతుంది. కొన్ని వేల ఛానల్స్కి ఈజీ సినిమా కనెక్టివిటీ ఇవ్వడం జరుగుతుంది. అప్లోడింగ్ ఓన్లీ ఈసీలో మాత్రమే ఉంటుంది. మీ ఇండివిజువల్ ఛానల్స్లో కూడా ఎక్కడ చేసుకోకూడదు. ఓన్లీ ఈసీలో మెయిన్ అడ్మినిస్ట్రేషన్ ఈసీ ఉంటుంది. ఈసీ పిల్లర్గా, మెయిన్ పిల్లర్గా ఉంటూ సినిమా రిలీజులు అన్నీ స్టార్ట్ కాబోతున్నాయి. లేట్ చేయకుండా మీ సినిమాలు ఆల్రెడీ రిలీజ్ రెడీగా ఉన్న, రన్నింగ్లో ఉన్న, స్టార్ట్ చేయబోతున్నా ఇమ్మీడియట్ నా కమ్యూనికేషన్లోకి వచ్చేసేయండి. Easy cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్ కమ్యూనికేషన్లోకి వచ్చేసేయండి. ఈ సినిమా వాట్సాప్ నెంబర్కి మీరు ఫోన్లు మాత్రం చేయొద్దు, ఓన్లీ మెసేజ్ చేయండి. నా నుంచి అవసరమైతే, మరీ అర్జెంట్ అనుకుంటే నా నుంచి మీకు ఫోన్ వస్తుంది. ఓకేనా? లేట్ చేయకుండా మీ సినిమాలన్నింటినీ, మన చిన్న సినిమాలన్నింటినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చే అద్భుతమైన యజ్ఞం ఇది. ఒక యజ్ఞంలాగా ఇది చేద్దాం, చిన్న సినిమాని కాపాడుకుందాం. నా పేరు Varanasi Surya, I'm from easy cinema. Thank you.